బాలాజీని దర్శించుకోవడానికి తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ దేశం నలుమూల నుండి వస్తూ ఉంటారు. ఇటువంటి పవిత్ర స్థలాన్ని దెబ్బతీయడానికి కొంతమంది కుట్రలు పంతా ఉన్నారు. ఆ కుట్రలు పంతున్నటువంటి వ్యక్తులకు ఈ తెలంగాణ ప్రభుత్వం దగ్గరుండి వాళ్ళకు సహకారం అందిస్తా ఉంది, స్పష్టంగా కనిపిస్తా ఉంది. జోగులాంబ శక్తి పీఠంలో ఎట్లయితే మసీదు ఉందో, వేములవాడ ఎట్లయితే మసీదు ఉందో, ఈ యొక్క సాంస్కృతికమైనటువంటి వైభవాన్ని దెబ్బతీయడానికి ఈ రోజు చిలుకూరు బాలాజీ వద్ద మరి గవర్నమెంట్ కి సంబంధించినటువంటి నాలుగు గుంటల భూమి ఇక్కడ ఉన్నటువంటి MRO ప్రభుత్వ అధికారులు వక్ఫ్ భూమి అని వాళ్ళే రాసిస్తారు. మీ అబ్బసొత్తా ఇదని ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అలాంటి మసీదుకు సంబంధించినటువంటి కట్టడాలు కట్టించడానికి బజరంగ్ దళ్ ఒప్పుకోదు. ఒకవేళ మీరు ఒక ప్రభుత్వం సహకారము మేము లక్షల మంది వచ్చి కడతామంటే బజరంగ్ దళ్ కోట్ల మంది ఇక్కడ రావడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికైనా తగిన చర్యలు తీసుకొని దానికి మద్దతు తెలిపినటువంటి ప్రభుత్వం అధికారులను సస్పెండ్ చేస్తారా లేదా అని బజరంగ్ దళ్ నుండి కూడా ప్రశ్నిస్తా ఉంది. లేని పక్షంలో యావత్ తెలంగాణ మొత్తం చిలుకూరు చలో పిలుపు ఇవ్వడానికి కూడా వెనుకాడమని కూడా హెచ్చరిస్తా. ఏ రకంగా అయితే వీర హనుమాన్ విజయయాత్ర లక్షలాది కోట్లాది మంది పాల్గొంటారో, అదే రకంగా ఈ యొక్క లక్షలాది కోట్ల మంది యొక్క హైదరాబాద్ నుండి మేము పాదయాత్ర చేసి ఈ యొక్క మా ధర్మాన్ని మేము కాపాడుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఉన్నటువంటి బోర్డు తొలగించాలి. ఆ యొక్క కుట్రదారులకు హైదరాబాద్ నుండి రోహింగ్యా ముస్లిమ్స్ వచ్చి మసీదు కట్టడానికి ఎవడి అబ్బ స్వప్నాన్ని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ దేవాలయాన్ని పవిత్రాన్ని దెబ్బతీయడానికి మద్దతు తెలుపుతున్నటువంటి కొంతమంది కోనాశక్తులు కూడా వాడు హిందువైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి కూడా లేదని హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఇక మీదట ఈ దేవాలయ పరిసర ప్రాంతంలో ఎటువంటి కట్టడాలు కట్టినప్పటికీ కూడా మేము దాన్ని తొలగిస్తాము, అడ్డుకుంటాము, పెద్ద ఎత్తున ధర్నాకు పిలిపిస్తాము, పిలుపునిస్తామని కూడా వెనకాడము. ఎందుకంటే ఈ కోట్ల మంది ఆరాధ్య దైవం అన్నటువంటి చిలుకూరు బాలాజీని.